రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు సైదులు. మీరు చూస్తున్నటువంటి ఈ మిరప వెరైటీ హెనిష్ఠ సీడ్స్ వారి బాల బాల ఇది పండిస్తున్నటువంటి రైతన్న పేరు రెండు మల్లయ్య గారు, రెంటాల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా. చూడండి, మీరు ఇప్పుడు చూస్తున్నట్టు వెరైటీ హెనిష్ఠ సీడ్స్ వారి బాల. చూడండి ఎట్లా ఉందో. ఈరోజు ఆయన తొలి కోత కోపించడం జరుగుతుంది. పద్దెనిమిదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు ఫీల్డ్ పెట్టడానికి మేము దీన్ని ఎంచుకోవడం జరుగుతుంది. చూడండి, ఇదిగో కాపు చూడండి, ఒకటే చెట్టు ఒకటే చెట్టు కాపు అంతా ఎరగబడిపోయింది. చెట్టు కూడా బరువు తట్టుకోలేక అంతే ఆగిపోయిందండి. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి ఎట్లా ఉందో కాపు. ఒకటే చెట్టు అండి ఇది. ఇది చూడండి, ఇది హెనిష్ఠ సీడ్స్ వారి బాల అండి. పైన తామర పురుగు బెడత ఉన్నప్పటికీ ప్రతి పూత కూడా పిందె తయారవుతుంది. ఇదిగో చూడండి పిందె కూడా, ఇదిగో చూడండి, ఇదిగోండి పిందె తయారవుతుంది. మనకి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి మిరప తోటలో కూడా తామర పురుగు బెడత ఎక్కువగా ఉంది. అయినా కొన్ని బెడత తామర పురుగు బెడత తట్టుకోలేక పూత డ్రాప్ అయిపోతుంది. కానీ బాలాలో మటుకు చూడొచ్చు మీరు స్పష్టంగా ప్రతి చెట్టును కూడా. దీంట్లో కూడా తామర పురుగు ఉంది, కానీ చూడండి పిందె తయారవుతుంది, ఎక్కడ డ్రాప్ అనేది లేదు. ఇంకా ఈ రైతు ఈ రైతు పదిహేను రోజులు అంటే ఇప్పటికి పురుగు మందులు కొట్టక కాయలు కోపిద్దాము, నీళ్ళు పెట్టాలని చెప్పేసి ఆయన మందులు కొట్టడం ఆపేశాడు. చూడండి, మీరు చూస్తున్నట్టు ఇదిగో పైన పూత, ఇదిగోండి, ఇదిగో పూత కానీ ఇదిగో పూతలో ఎక్కడ తామర పురుగు లేదు. ప్లస్ దాంతోపాటు ఇదిగోండి పూత పిందె తయారవుతుంది. చూడండి, పైదాకా కూడా కాపు ఉందండి. ఇదిగోండి చూడొచ్చు మీరు ప్రతి చెట్టుని ఎక్కడైనా మీరు ఏ చెట్టు అయినా చూడొచ్చు. మేము రేపు నిర్వహించబోయే ఫీల్డ్ని ప్రతి రైతన్న కూడా మీరు వచ్చి మీ కళ్ళతో స్వతహా చూసి ఈ విత్తనాన్ని ఎంచుకోవచ్చు. ఇది చూడండి, పత్తి చెట్టుని మీరు చూసుకోండి. ఇదిగోండి, ఇదిగోండి ఇది పచ్చికాయ, ఇదిగో పండుకాయ చూడండి. ఇదిగోండి చూడండి చెట్లు అట్లా, ఇదిగో చూడండి, ఇదిగో ఇదిగోండి పిందె తయారవుతుంది. తామర పురుగు దీంట్లో కూడా ఉంది, కానీ దాన్ని తట్టుకొని పిందె తయారవుతుంది చూడండి. ఇదిగోండి తామర పురుగు పూతలో అయినా కానీ పత్తి పూత కూడా పిందె తయారవుతుందండి. ఇదిగో చూడండి, ఇదిగోండి రండి, మీ కళ్ళతో చూడండి, హెనిష్ఠ సీడ్స్ని బాలాని ఆశీర్వదించండి. ప్రతి రైతన్నకు కూడా హెనిష్ఠ సీడ్స్ తరపున ధన్యవాదాలు.